Thank you, Jesus. Hallelujah. Glory to Jesus. Thank you, oh mighty Jesus, hallelujah. Mighty power of Holy Ghost, mighty power of Holy Ghost. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. రాజుల రాజా, ప్రభుల ప్రభువా, నీకే మహిమ ఘనత ప్రభు. మేము చేస్తున్న ప్రతి పనిలో ప్రభు మాకు తోడుగా ఉండు. స్తోత్రం ప్రభు. అద్భుతాలు చేయవాడా నీకే స్తుతులు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన నీ కృప చేత ప్రభు మమ్మల్ని నింపుతున్నవాడా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. Thank you Lord. Hallelujah, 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 hallelujah. Thank you. Rahim raku soko praka laraha saka. Rege satem raka sata karaha sate. Rebe satolara hosake praolara hosako tom reke sate nara asakata praolara hosako. Rege satem raka sate ke te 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 nara hasaka. Rege satem rako sotoko rahasaka. Thank you Lord. Hallelujah. Thank you Holy mighty Jesus. Hallelujah, hallelujah. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞత స్తోత్రం ప్రభు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేయటం ప్రభు కృప చూపించిన స్తోత్రం ప్రభు. అద్భుత ప్రభు మమ్మల్ని బలపరుస్తున్నవాడు నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మహిమోన్నతుడా నీకే వందనాలు.
సర్వశక్తిమంతుడా నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. Hallelujah, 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 hallelujah. Glory to Jesus Christ name. నా యేసునామానికే మహిమ కలుగును గాక. Hallelujah. Oh Jesus mighty Lord. Hallelujah. Thank you Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah. Thank you Lord. Ila bisa ki pro ko soto brakasa te nara isa ke te la go soto pro Regesa te nara asa ko roko soto praka nara kasa te ke Regesa tom roko soto ko la hasa kata pra Regesa te kanara hasa taka rakasa nara ko soto pra Regesa te nara isa te pre soto ko rogo soto ko ro Lebe te nara gesa te ra o so go ra ba sa ke Regesa ha sa ro la ba sa ne he sa ka nara ha sa ka pra ka nara he sa ta ka. Thank you, Jesus. Hallelujah. Thank you, Holy Jesus. You are a holy, you are a holy, you are a holy. పరిశుద్ధుడానికి స్తోత్రం ప్రభువా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. Glory to Jesus mighty power of Holy Ghost. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. పట్టజాలనంత ప్రభువా విస్తారమైన నీ ధనాన్ని ప్రభువా సమృద్ధిగా మాపై కుమ్మరిస్తున్న వాడా నీకే స్తుతులు స్తోత్రాలు. వస్తున్న ప్రతి బిడ్డను ప్రభువా సంపూర్ణంగా సిద్ధపరుస్తున్న వాడా నీకే వందనాలు. Thank you Lord. Thank you Jesus. Hallelujah. Thank you Lord. Thank you Lord. Hallelujah. Thank you. Glory to Jesus Christ. నా యేసయ్య నామానికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడానికే వందనాలు. మహిమా స్వరూపినికే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. Thank you Lord. యేసు నీకే వందనాలు. Thank you Lord. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Jesus. Thank you Lord. My Lord, my God. యేసు నా ప్రభువా, నా దేవానికి మృతిని జయించి తిరిగి లేచిన వాడానికే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. పట్టజాల సమృద్ధిని ప్రభు మాకు అనుగ్రహించిన వాడానికి వందనాలు.
Lord, you are the Lord. నువ్వే దేవుడు ప్రభు, నీవే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus, Lord, thank you Lord, thank you Jesus. Yes అయ్యా, thank you Jesus. ప్రభువా, వాళ్ళు రూపాంతరపరుస్తున్న వాడికి స్తోత్రం. ప్రతి బిడ్డను ప్రభు నీ మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం ప్రభు. అంత్య దినముల యందు ప్రతి ఒక్కరిని నీ ఆత్మతోను ప్రభు అగ్నితో అభిషేకిస్తున్న వాగ్దానం ఇచ్చారు ప్రభు. అట్టి వాగ్దానం ప్రభు ప్రతి ఒక్కరిపై కుమ్మరించబడునుగాక యేసునామములో. ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని పొందుకుందురుగాక యేసు. ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి సైతాను బంధకాల నుంచి ప్రతి బిడ్డకు విడుదల కలుగును గాక. సంపూర్ణమైన రక్షణ యేసు నామములో ప్రతి బిడ్డకు కలుగును గాక. ప్రతి ఒక్కరూ ప్రభా నీ మహిమ వస్త్రాలు ధరించుకును గాక. యేసు నామములో ప్రతి ఒక్కరూ శత్రువైన సైతాన్ని జయించుదురు గాక. వాడు ఎక్కడున్న వాడి సామ్రాజ్యం కూలిపోవును గాక. సైతాను సామ్రాజ్యాలు కాల్చివేయబడును గాక. యెరికో గోడలాగా పడిపోవును గాక యేసు నామములో. ప్రతి ఒక్కరూ చక్కగా నీ సంఘంగా కట్టబడుదురు గాక యేసునామములో. ప్రతి ఒక్కరు నీ బలమైన ఆత్మిక నడిపింపు కలిగి ఉందురు గాక యేసునామములో. లరెగిందరకు సొకోప్ర లరెహే సకేటే నరహ సక ప్రక లెగే సకౌ నరగో సొటకౌ రబా సకే రబా సొకోం రక సక లరెహే సటే నరహ సక ఎగే సట ప్రకాశ నరకో సొటకో లెబెక్సకే నరహే సకే ప్రకో లరహ సక రబా సనరహు సొకో ప్రకో లరహే సకే లెగే నరహ సట ప్రక నరహే సకే రబా సన రబా సొటకో కోల్ లెబే సటే నరహే సటే ప్రకో సొటో ప్రా నరహ సట. Thank you Holy Spirit, thank you Holy Spirit. నీ ఆత్మ యొక్క కుమ్మరింపు సమృద్ధిగా మాపై కుమ్మరిస్తున్న వాడానికి స్తుతి స్తోత్రం. పరిపూర్ణంగా నీ బోన్కు పొనుకునే గ్రహింపు ప్రతి ఒక్కరికి దయచేసిన వాడానికి స్తుతి స్తోత్రం.
అగ్నితో అభిషేకిస్తున్నవాడానికి యేసు స్తోత్రం. ఎలెరహే సక ప్రాణరహ సకోటో రెకే సెటేనరహ సట ప్రకాశటోకో రెబే సెలరహే సకే టేనరహే సకే టోకో రబాసకో లబే సకే నరహే సకో రబాసకో లరహే సకే రబాసకం ప్రకాశ తకే నరహ సకట నరబసటోకో ప్రకో లరకే కే కే టే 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 నరబసటోకో పకే కే రగే సట ప్రక లరకే సటే నరకే సట ప్రకో సటోకో రగే స నరకే సటకే నరవే దలవో రకో సటో రగే సటే హే సట పాకో సటే రగే సట బ్రక సటే కే నరహ సటక రగే సట ప్రో లరహే సకే బకే సకే టే టే లరహ సట ప్రకో సటకో రగే రగో లహే దబో సటకో లరహే సకే నరహ సక ప్రక రగే సట ప్రక నరహ సట ప్రక సటక రక సట రై. Thank you Lord, hallelujah. Thank you Jesus, hallelujah. Thank you mighty power of Holy Ghost. పరిశుద్ధాత్ముడా, పరిపూర్ణంగా నన్నుగా ప్రభువా, అయా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంటూ ప్రతి ఒక్కరిని నింపుతున్నాను స్తోత్రం ప్రభువా. ప్రతి ఒక్కరిని అభిషేకిస్తున్న వాడానికి స్తుతులు స్తోత్రం. ప్రతి ఒక్కరిని బలపరుస్తున్న వాడానికి కృతజ్ఞత ఆస్తులు స్తోత్రం. మమ్మల్ని మండిస్తున్న వాడానికి స్తుతులు స్తోత్రం. దహించు అగ్ని ప్రతి ఒక్కరిలో ఉన్న బలహీనతలు కాల్చి వేస్తున్నందుకు స్తోత్రం ప్రభు. సంపూర్ణంగా సిద్ధపరుస్తున్నాడు నీకు స్తుతులు స్తోత్రాలు. నీ సామ్రాజ్యాన్ని కట్టుకు ప్రభా, నీ పరిశుద్ధులు లేవనెత్తున్నందుకు స్తోత్రం ప్రభు. నీ అపోస్తులను, ప్రవక్తలను, బోధకులను, సువార్తికులు, కాపరుల్ని బలంగా వాడుకుంటూ సిద్ధపరుస్తున్న వాడానికి స్తుతులు స్తోత్రాలు. నీ ఆత్మిక ఉద్యమం రగిలిస్తున్నందుకు స్తోత్రం ప్రభు. Thank you Lord, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. బలపరచండి ప్రభు, బలపరచండి. ఎవరైతే ప్రభు ఇదిగో వ్యాధి బాధల్లో ఉన్నారు, ఇరుకు ఇబ్బందులు ఉన్నారు, వేదన శోధనలో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక యేసునామములో. పరిపూర్ణ విడుదల ప్రతి బిడపై, ప్రతి బిడ కలుగును గాక యేసు. సంపూర్ణ సమృద్ధి ప్రతి బిడపై కుమ్మరించబడును గాక. Thank you Holy Spirit, hallelujah. Thank you Holy Spirit. యేసు నామంలో ప్రతి ఒక్కరిలో ఉన్న బంధకాలు తెగిపోవును గాక. ప్రతి బంధకము తెంచి వేయబడును గాక యేసు. సమృద్ధి గల నీ జీవము ప్రతి బిడ్డపై కుమ్మరించబడును గాక, అభిషేకించబడును గాక, అభిషేకించబడును గాక యేసు. ప్రతి ఒక్కరూ విడుదల పొందుకుందురుగాక యేసునామములో, విడిపించబడుదురుగాక యేసునామములో. నీ యొక్క బలమైన హస్తాలం ప్రభువా బిడ్డపై పెట్టబడునుగాక యేసునామములో. నీ హస్తము వాళ్ళపై దిగునుగాక యేసునామములో.
విడుదల కలుగునుగాక యేసునామములో. ప్రతి ఒక్కరు ప్రభు విడుదల పొందుకొని నీ నా మహిమార్థము వాడుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you Jesus, hallelujah. Thank you Lord, thank you Lord, hallelujah. Glory to Jesus Christ.